ప్రార్థనలో ఎంత శక్తి ఉంటుందంటే, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా బ్రెయిన్లోంచి వచ్చింది కాబట్టి ప్రాబ్లం, ఆయన కాళ్ళు చే కాళ్ళు చేయ పనిచేయదు, మాట రాదని చెప్పారు. కానీ దేవుడు అండి ఒక్కొక్క అవయవం పనిచేయడం మొదలుపెట్టింది. ఆయన చూపు వచ్చింది, మాట వచ్చింది, కాలు చేయి అంతా. ఆయనకి పక్షిరాజు యవ్వనం వలె దేవుడు కొత్త అవయవాలు ఇచ్చారండి. హల్లెలూయా. అంటే దేవుడు నా భర్తని తల్లి గర్భంలో సృష్టించిన దేవుడు, ఆయనలో ఏ అవయవం పాడైందో అవయవాలు కొత్త అవయవాలు దేవుడు అమర్చారన్నమాట. ఒక న్యూరాలజిస్ట్ డాక్టర్, ఆవిడ క్రిస్టియన్ అనమాట. ఆవిడ నన్ను పట్టుకుని గట్టిగా ఏడ్చింది, నీ భర్తలో పనిచేస్తున్న ప్రతి అవయవం దేవుడు ఏర్పాటు చేసింది కొత్తగా, లేదంటే ఆ ఆపరేషన్కి చిన్న రక్తపు చుక్క బ్రెయిన్లో క్లాట్ అవుతేనే ఒక పక్క పని చేయదు, మీ అందరికీ తెలుసు. కానీ అంత పెద్ద ఆపరేషన్ అయ్యి దేవుడు అంతగా స్వస్థపరిచారంటే కేవలం దేవుని కృపేనండి. హల్లెలూయా.